Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేసే వారిలో చాలామంది ఏదో ఒక రోజు వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచనతో ఉంటారు. అయితే పెట్టుబడి నష్టాలు వస్తాయేమో అనే భయంతో వెనుకడుగు వేస్తుంటారు. కానీ మంచి ఆలోచన, ప్లానింగ్తో బిజినెస్ ప్లాన్ చేస్తే నష్టాలు లేకుండా లాభాలు ఆర్జించవచ్చు. ఇలాంటి ఓ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం చిప్స్కు డిమాండ్ భారీగా పెరుగుతోంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు చిప్స్ను ఇష్టంగా తింటున్నారు. బంగాళదుంప చిప్స్ తయారీ యూనిట్ ద్వారా వేలల్లో ఆర్జించవచ్చు. తక్కువ పెట్టుబడితోనే ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ప్రారంభంలో ఇంట్లోనే ఈ వ్యాపారాన్ని చేయొచ్చు. అయితే ఇందుకు కావలసిన అనుమతులను మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫుడ్ సేఫ్టీ నుంచి సర్టిఫికేట్ కూడా పొందాలి. మొదట్లో ఇందుకోసం చిన్న చిన్న మిషన్లు అవసరపడతాయి. బంగాళదుంపలను చిప్స్గా కట్ చేయడానికి మిషన్స్ మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. వీటితో పాటు స్టవ్, గ్యాస్, ఆయిల్ లాంటివి అవసరపడతాయి. అలాగే చిప్స్కు రుచిని ఇచ్చే వాటిలో ప్రధానమైనది అందులో ఉపయోగించే మసాలా. అందుకే మంచి మసాలాను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక చిప్స్ తయారీ పూర్తయిన తర్వాత వాటిని ప్యాకింగ్ చేసేందుకు కవర్స్ అవసరపడతాయి. ఈ కవర్లను ఆకర్షణీయంగా తయారు చేసుకుంటే వ్యాపారం పెరిగే అవకాశం ఉంటుంది. కవర్స్ను తయారు చేసుకోవచ్చు. చిప్స్ ప్యాకెట్ల తయారీ పూర్తయిన తర్వాత మీకు స్థానికంగా ఉన్న దుకాణాల్లో నేరుగా మీరే వెళ్ళి విక్రయించవచ్చు. మొదట చిన్నగా ప్రారంభించి డిమాండ్కు అనుగుణంగా ఈ వ్యాపారాన్ని పెంచుతూ వెళ్ళొచ్చు. ఇక పెట్టుబడి విషయానికి వస్తే చిప్స్ తయారీ ప్లాంట్ను ఇరవై వేల కనీస పెట్టుబడితో ప్రారంభించవచ్చు. ఆదాయం కూడా నెలకు కనీసం పదివేలు పొందొచ్చు. వర్క్ ఫోర్స్ను పెంచుకుని ఎక్కువ తయారు చేస్తే ఆదాయం ముప్పై వేల వరకు కూడా ఉండొచ్చు. అలాగే మీరు టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజుల్లో పట్టణాల్లో లేదంటే చిన్న చిన్న టౌన్స్లో టిఫిన్ సెంటర్లకు మంచి డిమాండ్ ఉంది. ఉంది బయట తిండిపైనే ఆధారపడి ఉంటుంటారు. అందువల్ల టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే మంచి రాబడి ఉంటుంది. యూత్, బ్యాచిలర్స్, వర్కింగ్ ఉమెన్ లక్ష్యంగా టిఫిన్ సెంటర్ ప్రారంభించవచ్చు. అందుబాటు ధరలో మీరు టిఫిన్ అందిస్తే మంచి రాబడి ఉంటుంది. ఒక్కసారి మీ టిఫిన్ సెంటర్ పాపులర్ అయితే ఇక మీకు తిరిగే ఉండదు. ప్రతి నెల మంచి రాబడి సొంతం చేసుకోవచ్చు. మీరు టిఫిన్ సెంటర్ ప్రారంభించాలని భావిస్తే ఎనిమిది నుంచి పదివేలు ఖర్చు పెడితే సరిపోతుంది. మీ ఇంట్లోనే అన్ని ఐటమ్స్ రెడీ చేసుకోవచ్చు. వీటిని ఇంటి వద్ద లేదంటే బైక్ మీద ఇతర ప్రదేశాలకు వెళ్ళి విక్రయించుకుని రావచ్చు. డిమాండ్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి ఐటమ్స్ విక్రయించుకుంటే మంచిది. మీరు చేసే ఫుడ్ లేదా టిఫిన్ క్వాలిటీ బాగుంటే నెలకు లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా సంపాదించవచ్చని ఢిల్లీలో టిఫిన్ సెంటర్ నిర్వహిస్తున్న నిమిషా జైన్ తెలిపారు. స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈమె లక్షలు సంపాదిస్తున్నారు. చేసే పని చిన్నది పెద్దది అని ఏమీ ఉండదని, అంకిత భావంతో పని చేసుకుంటే పైకి ఎదగొచ్చని నిమిషా అన్నారు. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కొంత టైం అంటూ ఉంటుందని, అప్పటి వరకు ఆగాల్సి ఉంటుందని పేర్కొన్నారు. టిఫిన్ సెంటర్ ప్రారంభించిన ఆరు నెలల తర్వాత నుంచే మంచి రాబడి వస్తోందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.